నమస్తే friends, welcome back to our channel Cook with Kalpana. ఇవాళ మనం ఆలు పచ్చి బఠానీ కర్రీ ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా సింపుల్గా అయిపోతుందండి. పెద్ద ఇంగ్రీడియంట్స్ ఏమీ అవసరం లేదు. ఆలు, ఆనియన్, పచ్చిమిర్చి, పచ్చి బఠానీ ఉంటే సరిపోతుంది. తొందరగా అయిపోతుంది, టేస్టీకి టేస్ట్ ఉంటుంది. దీనికి ముందుగా మనం ఒక రెండు ఆనియన్స్, నాలుగు పచ్చిమిర్చి, పచ్చి బఠానీ, అలాగే ఆలు కడిగి కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకొని ఫ్రై కానివ్వాలి. అలాగే ఒక నాలుగు ఎండు మిరపకాయలు వేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకొని బాగా ఫ్రై కానివ్వాలండి. తర్వాత ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూను, కొంచెం పసుపు వేసి ఆనియన్ ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత పచ్చి బఠానీ కడిగి పెట్టుకున్నాం కదా, అవి వేసుకొని మంచిగా బఠానీ ఫ్రై కావాలండి. ఆయిల్లో ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఆయిల్లో ఉడకాలండి. తర్వాత ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆలు, అవి వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఆలు కొంచెం మెత్తబడే వరకు ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలండి. చూడండి, కొంచెం మెత్తబడింది కదా. ఇప్పుడు మనం కొంచెం కారం వేసుకోవాలి మన టేస్ట్కి తగినంత. అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని ఈ కారము, ఈ సాల్టు వాటికి ముక్కలకు పట్టే వరకు కొంచెంసేపు ఆయిల్లో మగ్గనివ్వాలి. తర్వాత కొంచెం ధనియా పొడి వేసుకోవాలండి. ధనియా పొడి, అలాగే కొంచెం గరం మసాలా ఉంటే కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒక ధనియా పొడి వేసాను, అంతే అండి. కొంచెం మగ్గిన తర్వాత కొన్ని వాటర్ పోసుకొని ఆలు ఉడికేంత వరకు ఉడికించుకోవాలి మూత పెట్టుకొని. ఈ కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్లోకైనా బాగుంటుంది, చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. అసలు గ్రీన్ కలర్ అంటేనే కలర్ఫుల్. చూడండి ఎలా ఉందో, చూస్తేనే తినాలనిపిస్తుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా ఈజీగా అయిపోతుంది. అంతే అండి, కర్రీ రెడీ అయిపోయినట్టే. Thank you, bye.